అందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మా సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. ఈ వీడియో లేటుగా కొంచెం అప్లోడ్ చేస్తున్నాను. మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోని లేటుగా అప్లోడ్ చేస్తున్నాం అన్నమాట. ఓకే అండి, ఈరోజు శ్రీకృష్ణుని జన్మ వృత్తాంతం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. నాకు తెలిసి నేను చెప్పగలిగినంత వరకు చెప్తున్నాను ఈ వీడియోలో అయితే. కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి. మహావిష్ణువు యొక్క 10వ అవతారమే శ్రీ వెంకటేశ్వర స్వామి. అంతకు మునుపు 9వ అవతారమే మహా అవతారం, చాలా విశిష్టమైన అవతారము శ్రీకృష్ణ అవతారం. ఈ శ్రీకృష్ణుల వారు ఎక్కడ జన్మించారు అంటే చెరసాలలో అర్ధరాత్రి శ్రావణ మాసం అష్టమి ఘడియలు ఉన్నప్పుడు అర్ధరాత్రి 12 గంటలకు జన్మించారు. చెరసాలలోన దేవకి వసుదేవులకు జన్మించారు. దేవకీ దేవికి అన్న కంసుడు. అతడు పూర్వజన్మలో మహారాక్షసుడు. ఈ జన్మలో కంసునిగా జన్మించి ఉంటాడు. అతను చాలా క్రూరుడు, దుర్మార్గుడు అన్నమాట. అతను మరణం ఉండకుండా వరం పొంది ఉంటాడు. కానీ ఒకరోజు అతనికి ఆకాశవాణి ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, తన చెల్లెలైనటువంటి దేవకీ దేవికి పుట్టే 8వ సంతానము మగపిల్లవాని చేతిలో అతనికి మరణం ఉంటుందని ఆకాశవాణి చెప్తుంది ద్వారా తెలుసుకున్న అతడు పలుకుతుంది. ఆకాశవాణి పలుకుతుందన్నమాట. అలా తెలుసుకున్న అతడు వెంటనే కోపోగ్రుడై ఆవేశంతో చెల్లెల్ని, చెల్లెలి భర్తని చెరసాలలో బంధిస్తాడు. అంతఃపురంలో ఉంచకుండా వారిని చెరసాలలో బంధించి ఎనిమిదవ సంతానం కలిగే వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఎనిమిదవ సంతానం ఎప్పుడు పుడుతుందా చెల్లెలికి, ఎప్పుడు వారిని చంపేయాలని ఎదురు చూస్తూ ఉంటారనమాట. 7 మంది పిల్లలు వాళ్ళకి చెరసాలలోనే పుట్టింటారు. ఒకరోజు విష్ణుమూర్తి మహామాయ శక్తి అమ్మవారిని పిలిచి రేపల్లెలో ఉన్న యశోదాదేవి గర్భంలో నీవు ప్రవేశించమని చెప్తాడు. తనకు ప్రవేశించమని చెప్తాడు. తను ఇక్కడ దేవకి దేవి గర్భంలో ప్రవేశిస్తానని, నేను పుట్టగానే నిన్ను అక్కడి నుంచి ఇక్కడకు తెచ్చేలా నేను చేస్తాను, నన్ను అక్కడికి చేరుస్తారు వీళ్ళు అని చెప్పి యోగమాయగా పుట్టమని చెప్తాడు అమ్మవారికి. తర్వాత స్వామివారు దేవకి దేవి గర్భంలో ప్రవేశిస్తారు. అక్కడ కాళికాదేవి యశోదాదేవి గర్భంలో ప్రవేశిస్తుందన్నమాట. ఇక్కడ దేవకి దేవికి నెలలు నిండిపోతూ ఉంటాయి. ఇంకా జన్మిస్తాడు 8వ సంతానం అనే టయానికి దేవకిదేవి వసుదేవులు చాలా బాధపడుతూ ఉంటారు. 8వసారి గర్భం దాల్చాను, ఇప్పుడు పుట్టబోయేది మగపిల్లవాడు, అన్న చంపేస్తాడే కంసుడు అని భయపడుతూ ఉంటారు వాళ్ళు. ఇక ఆ టైం దగ్గర వస్తుంది, ప్రసవిస్తాడు స్వామివారు, జన్మిస్తారు శ్రీకృష్ణ పరమాత్ముడు.
అప్పుడు వారు బాధపడుతూ ఉంటే మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమై వారికి చెప్తాడనమాట. నన్ను వెంటనే మీరు తీసుకొని ఒక బుట్టలో తీసుకొని వెళ్ళండి, చెరసాలలో అవన్నీ వాటంతటవే తెరుచుకొని మీకు దారినిస్తాయి, మీకు తోడుగా ఆదిశేషుడు కూడా వస్తాడు, నన్ను యమునా నది గుండా తీసుకొని వెళ్ళి రేపల్లెలో గల యశోదాదేవి దగ్గర నన్ను పరుండబెట్టండి, అక్కడ ఆడపిల్ల జన్మించి ఉంటుంది, ఆ పాపని మీరు తీసుకొని రండి ఇక్కడకు, ఆమెకు ఏమీ కాదు, నాకు కూడా ఏమీ కాదు, నేను అక్కడ ఉంటాను, అక్కడ ఉన్న పాప యోగమాయ, మహాశక్తి యొక్క యోగమాయ, ఆమెను తీసుకొని రండి ఇక్కడికి అని చెప్తాడు. సరే అని అదేవిధంగా స్వామివారు జన్మిస్తారు. స్వామివారు పుట్టిన తర్వాత కొద్దిసేపు ఆ దేవకీదేవి స్వామివారికి పాలిచ్చి ముద్దు ముచ్చట తీర్చుకొని కొద్దిసేపు ఇక తెల్లవారుతుంది అనే సమయం, తెల్లవారే సమయం ఆసన్నమవుతుందని తెలిసి ఇంకా తొందరగా వసుదేవుడు ఒక చిన్న బుట్టలో స్వామివారిని పెట్టుకొని బయలుదేరుతాడు. రేపల్లెకు యశోదాదేవి దగ్గరకు బయలుదేరుతాడు. చెరసాలలో అన్నీ అవన్నీ వాటంతా అవే తెరుచుకుంటాయి. అక్కడ ఉన్న భటులు వాళ్ళందరూ కూడా స్పృహ కోల్పోయి మత్తులో ఉండిపోయి ఉంటారనమాట. ఎలాంటి ఇబ్బంది రాకుండా వసుదేవుడు స్వామివారిని తీసుకొని బయలుదేరుతాడు. యమునా నదిలో ప్రవేశిస్తాడు. ఆదిశేషుడు వచ్చి పడగ విప్పి అక్కడ వర్షం పడుతుంటుంది. వర్షపు నీళ్లు ఏమీ పడకుండా స్వామివారికి తన 1000 పడగలు విప్పి స్వామివారికి గొడుగులాగా ఉంటాడన్నమాట. వాళ్ళు బయలుదేరి వెళ్ళి యమునా నదిలో వసుదేవుడు కాలు పెట్టగానే యమునా నది తానంతట తానే దారి విడుస్తుంది. అలా ఆ విధంగా రేపల్లెకు చేరుకొని యశోద దగ్గర ఉన్న అక్కడ పుట్టి ఉన్న ఆడపిల్లను అదే బుట్టలో పెట్టుకొని తన బుట్టలో ఉన్న స్వామివారిని మన చిన్ని శ్రీకృష్ణుల వారిని అక్కడ పరుండబెట్టి తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేస్తారనమాట. వెనక్కి వచ్చిన తర్వాత వెనక్కి వచ్చి అదే దారిలో మళ్ళీ వచ్చేసి చెరసాలలో తీసుకొని వచ్చి పెడతారు.